శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీకి జై. సాయి భక్తి సాధనా రహస్యంలో ధర్మానికి ఆకారం, శాస్త్రాలకు ఆధారం. రామో విగ్రహవాన్ ధర్మః అంటే రాముడు మూర్తీభవించిన ధర్మము అన్నారు వాల్మీకి మహర్షి. ఈ విశేషణంతో శ్రీరామునొక్కడే గాక ఇంకొకరిని కూడా కీర్తించారాయన. ఏషా విగ్రహవాన్ ధర్మః అని విశ్వామిత్ర మహర్షిని సంభావించారు. విశ్వామిత్రుడు ధర్మ విగ్రహుడు గనుక ఆయన సచ్చిష్యుడైన శ్రీరాముడు ధర్మస్వరూపుడైన వాడు. రాముని తనతో యజ్ఞరక్షణకు పంపమని అడుగుతూ విశ్వామిత్రుడు రాముడు నా గుప్తమైన రక్షణలో తన స్వ తేజస్సుతో దుర్మార్గులైన రాక్షసులందరినీ నాశనము చేయ సమర్థుడు. ఈ రామునికి మూడు లోకాల్లోనూ ప్రఖ్యాతి కలుగునట్లు నానా విధాలైన శ్రేయస్సును ఇచ్చెదను. ఇది ఎక్కడుందంటే వాల్మీకి రామాయణము బాలకాండలో 19, 9, 10 అని దశరథునికి అభయమిచ్చారు. ఆ ప్రతిజ్ఞలోని గంభీరతను అర్థం చేసుకోలేక రాముని యజ్ఞ రక్షణకు పంపడానికి వెనకాడుతున్న దశరథునికి రాజగురువైన వశిష్ఠులు రాముడు అస్త్రములయందు సమర్థుడు కానీ కాకపోని విశ్వామిత్రునిచే రక్షింపబడి ఉన్నంత వరకు అగ్నిహోత్రునిచే రక్షింపబడుతున్న అమృతం వలె ఈతనికి రాక్షసులు ఎంత మాత్రం కీడు చేయలేరు. ఈ విశ్వామిత్రుడు ఆకారము నొందిన ధర్మము. ఆయన తానే ఆ రాక్షసులందరినీ సంహరింప సమర్థుడైనా నీ కొడుకుకు మేలు చేయటానికే నిన్ను యాచిస్తున్నారు అని హితువు చెప్పారు వశిష్ఠులు. సద్గురుమూర్తి అయిన విశ్వామిత్ర మహర్షి అనుగ్రహ అవతారమూర్తి అయిన శ్రీరామునికి రక్షణయై ధర్మ సంస్థాపన చేసింది. గ్రంథ ప్రారంభంలోనే వాల్మీకి ప్రకటించిన రామాయణంలో అంతర్లీనంగా దర్శనమిచ్చే ఆధ్యాత్మిక రహస్యం.
శ్రీరాముని ప్రతిభకు కర్త అయిన విశ్వామిత్ర మహర్షి రామచరితంలో ఎలా గుప్తంగా ద్యోతకమవుతాడో అలాగే శ్రీ సాయినాథుని ప్రతిభకు మూలమైన శ్రీ సాయిబాబా గురువు కూడా శ్రీ సాయి సచ్చరిత్రలో నేపథ్యంలోనే దర్శనమిస్తారు. ఈ విషయాన్ని శ్రీ సాయి నిర్ద్వంద్వంగా తెలియచెప్పారు. నా గురువు నన్నిలా ఆశీర్వదించారు. నీవెక్కడున్నా సరే, ఇక్కడ గాని సప్త సముద్రాల ఆవల గాని నేనెప్పుడూ నీ వెంటనే ఉంటాను. తాబేలు తన మనోనేత్రంతోనే తన బిడ్డలను ఎలా రక్షిస్తుందని చెబుతారో అలాగే నేను నా దృష్టి చేతనే నిన్ను కాపాడతాను అని. ఈనాటి నా ఈ ప్రతిభకంతకు కర్తలు వారే. ఆయన ఆశీస్సుల ఫలితమే ఇదంతా. ఇది అనాదిగా అనుసృతంగా వస్తున్న ఆధ్యాత్మిక సాంప్రదాయం, ఆదర్శం కూడా. గృహస్థుని ఆశ్రయించుకొని మిగిలిన మూడు అంటే బ్రహ్మచర్య, వానప్రస్థ, సన్యాసాశ్రమాలు ఉంటాయి. ఎందుకని? గృహస్థు తక్కిన మూడు ఆశ్రమాల వారిని అన్న పానీయాలిచ్చి ప్రతిదినము పోషిస్తున్నాడు గనక. అందుకనే అన్ని ఆశ్రమాలలో గృహస్థాశ్రమం శ్రేష్టమని చెప్పబడింది. కానీ గృహస్థు తన ధర్మాన్ని సక్రమంగా, ఆదర్శవంతంగా ఆచరించగలిగే స్ఫూర్తిని, బలాన్ని మిగిలిన మూడు ఆశ్రమాలు ఇస్తాయి. సమాజానికి ధర్మాచరణను నిర్దేశించి హితవు చేస్తున్నందునే తక్కిన మూడు ఆశ్రమాలను పోషించాల్సిన బాధ్యత గృహస్థుకుంది. గృహస్థాశ్రమం జీవులకు ఆహారాన్ని అందించే పంట చేను వంటిదైతే ఆచార్యులు, ఋషిగణము ఆ చేనును రక్షించే కంచె వంటి వారన్నమాట. కంచె బలహీనమైతే పంట నాశనమవుతుంది. అందుకనే యతి రూపధారి అయిన శ్రీ సాయి అవతార కార్యంలో అసలైన ఆధ్యాత్మిక సత్సాంప్రదాయ రక్షణ, సద్గురు సాంప్రదాయ స్థాపన అత్యంత ముఖ్యాంశాలుగా దర్శనమిస్తాయి. శ్రీ సాయి ఇటు హిందూ సాంప్రదాయంలోనూ సాధు ధర్మాచరణను, అటు ముస్లిం సాంప్రదాయంలోని ఫకీరు ధర్మాలను సంతరించుకొని ప్రకటమయ్యారు. సన్యాసి తన పూర్వాశ్రమ నామాన్ని, వివరాలను వెల్లడి చేయరాదని సత్సాంప్రదాయం.
విద్వాంసుడు తనకు పరిచయం గల ప్రదేశాన్ని త్యజించి ఖైదు నుంచి విడుదలైన దొంగల వలె దూరంగా వెళ్ళి నివసించెను అని శృతి చెప్పినట్లు శ్రీ సాయి కూడా తన ఊరు కానీ పేరు కానీ పుట్టుపూర్వోత్తరాలు కానీ ఎన్నడూ ఎవ్వరికీ వెల్లడి చేయలేదు. హిందూ ముస్లిం సాంప్రదాయాల మేలు కలయికగా భావింపబడే సూఫీ సాంప్రదాయంలోని ఫకీర్లను సాయి అని పిలిచే ఉత్తర భారతదేశ సాంప్రదాయాన్ని అనుసరించి ప్రజలే ఆయన్ను సాయి అని పిలిచారు. బాబా పలికారు. ఇక శ్రీ సాయి జన్మ వృత్తాంతాన్ని గూర్చి ప్రచారంలో ఉన్న కథలన్నీ కేవలం ఆయా కథకుల స్వకపోల కల్పితాలు, నిరాధారాలు. శ్రీ సాయి ప్రథమంగా రమారమి 1870-75 మధ్య కాలంలో సుమారు 20 ఏళ్ల యువకునిగా షిరిడీ గ్రామం బయటనున్న వేప చెట్టు పరిసరాల్లో సంచరిస్తూ కనిపించారు. అప్పుడు ఆయన పద్ధతి తన కోసం వంట, తనకంటూ ఇల్లు లేక దేహం పట్ల విషయాల పట్ల ఉపేక్ష కలవాడై ఆహారము కొరకు మాత్రమే గ్రామంలోనికి అడుగుపెడుతూ ఎప్పుడూ మౌని అయి బ్రహ్మధ్యానమునందు తన్మయుడై ఉంటారు. భిక్షకై మట్టి మూకుడు, నివాసానికి చెట్ల నీడ, చింకి బొంతలే దుస్తులు, అన్నిటి యందును సమత్వబుద్ధి, ఇవి ముక్తుడైన యతి యొక్క లక్షణములు అన్న శృతి వాక్యాన్ని గుర్తుకు తెస్తుంది. పగలు రాత్రి అని లేక ఆ వేప చెట్టు కింద ఏకాంతంగా గడిపేవారు. తనకు తానే ఎవ్వరితోనూ మాట్లాడేవారు కారు. మితభాషణ మౌనం అన్నట్లు ఒకవేళ మాట్లాడినా ఒకటి రెండు మాటల్లోనే. సాయి దివ్య వర్చస్సు, సాధు పద్ధతిని గమనించి సాధు సేవలో అనురక్తి కలిగిన గ్రామస్తులు ఎవరైనా భిక్ష పడితే స్వీకరించేవారు. గ్రామస్తుల ఒత్తిడిపై ఆ వేప చెట్టు పక్కనే ఉన్న ఒక శిథిలమైన మసీదులోకి తన నివాసాన్ని మార్చారు. సర్పం తనకంటూ ఒక నివాసాన్ని నిర్మించుకోక చీమలు పెట్టి వదిలిన పుట్టలను ఎలా ఆశ్రయించి ఉంటుందో అలానే సాధువు కూడా తనకంటూ ఆశ్రమాన్ని, నివాసాన్ని ఏర్పరచుకోరాదని శాస్త్రము. ప్రజలు విసర్జించిన గృహాల్లోనో దేవ మందిరాల్లోనో చెట్ల కింద మాత్రమే యతి తలదాల్చుకోవాలని విధి. శ్రీ సాయి తన దేహయాత్రనంతటినీ అలా అనికేతుడుగానే సాగించారు. గ్రామమన్నార్థ మాశ్రయేత్ అని చెప్పినట్లు భిక్ష కొరకు మాత్రమే షిరిడీ గ్రామంలోకి వెళ్ళేవారు. ఎవరింట్లోనూ భోజనం చేయరాదని నియమం. శ్రీ సాయి ఎప్పుడూ ఎవరింట్లోనూ అడుగుపెట్టలేదు.
సప్రసజ్జేత విస్తరే అన్నట్టు విస్తారంగా భిక్ష కోసం వెళ్ళేవారు కాదు. ఐదిండ్ల కడనే భిక్ష చేసేవారు. ఐదిండ్లు మాత్రం ఎందుకు, ఒక ఇంటి భిక్షతోనే తృప్తిపడవచ్చు కదా అంటే, ప్రతిరోజు యతి పెక్కు ఇండ్లకు వెళ్ళి తెచ్చుకున్న అన్నమునే తినవలెను, ఒక ఇంటి అన్నము తినరాదు అని ఏకాన్న భోజనకుని స్మృతి నిషేధం స్మృతికి వస్తుంది. తేనెటీగ ఎలాగైతే ఒకే పుష్పం నుండి కాక అనేక పుష్పాల నుండి మధువును సంగ్రహిస్తుందో, అలాగే పరివ్రాజకుడు అనేక ఇండ్ల వద్ద నుంచి భిక్షను స్వీకరించాలి. అందుకే భిక్షను మధుకరమని అంటారు. ముందుగా నిర్ణయింపబడ్డ సమయానికి ఫలానా స్వాముల వారు శిష్య సమేతంగా అట్టహాసంతో భక్తుని ఇంటి ముందు వాహనం దిగి పూర్ణ కుంభంతో ఇచ్చిన స్వాగతాన్ని అందుకుని పాదపూజ మొదలైన తంతు ముగిసిన తర్వాత పంచభక్ష పరమాన్నాలతో విందు చేసి దక్షిణ స్వీకరించి సందర్భానుసారం ఏదో మంత్రాన్ని భక్తుని చెవిలో అనుగ్రహించి వెళ్ళే భ్రష్టభిక్ష కాదు బాబా ఆచరించింది. ఆ బాపత్తు భిక్షను అభిపూజిత లాంబాస్తు జుప్లేతేన సర్వసహ, తనను గౌరవించి ఇచ్చిన భిక్షాదులను యతి ఎల్లప్పుడూ స్వీకరించరాదు. అట్టి భిక్షాదుల వల్ల ఆ యతి ముక్తుడైన బంధంలో చిక్కుకుంటున్నాడు అని స్మృతి తీవ్ర నిరసనాపూర్వకంగా హెచ్చరిస్తున్నది. భవతీ భిక్షాం దేహి అంటూ భవ శబ్దాన్ని నిస్సంకోచంగా చెప్తూ గుమ్మం ముందు నిలిచి భిక్షను యాచించవలే. శ్రీ సాయి ఇంటి గుమ్మం ముందు నిలిచిని మరాఠీ భాషలో ఆబాదే ఆబాద్ రోటీలావ్ అని భిక్ష అడిగేవారు. లభించిన భిక్షను మసీదులోని ధునిలో కొంత వేసి తక్కినది ఓ మూల ఉంచేవారు. కుక్కలు, పిల్లులు తదితర జీవులు తమ ముట్టెలతో గెలికి తినేవి. వాటిని ఎన్నడూ తరిమేవారు కారు సాయినాథులు. తమ భోజన సమయం కాగానే అలా ఆ జీవులు తిని వదిలేసిన ఆ ఆహారాన్నే భుజించేవారు. ఆయన ఖ్యాతి నలుమూలలా వ్యాపించి వేల సంఖ్యలో భక్తులు తమ దర్శనార్థం వచ్చి ఖరీదైన వంటకాలను బాబాకు నివేదించేవారు. ఆ పదార్థాలన్నింటినీ పేద సాధకులకు భక్తులకు పెట్టి తాను మాత్రం స్వయంగా తెచ్చుకున్న భిక్షాన్నాన్నే అమృతప్రాయంగా తినేవారు. ఇది చూస్తే భిక్షాహారి నిరాహారి భిక్షనైన ప్రతిగ్రహ అసంతో వాపి సంతోపసోమపానం దినే దినే. భిక్షాహారాన్ని మాత్రమే భుజించేవాడు నిరాహారి అని అనబడతాడు. భిక్షను అడగడం వలన ప్రతి గ్రహదోషం అంటదు. సజ్జనుడి నుండైనా దుర్జనుడి నుండైనా ఎవడు భిక్షను యాచించి భుజిస్తాడో వాడు ప్రతిదినము అమృతపానము చేసిన వాడగుచున్నాడు అనే శాస్త్రవాక్యం గుర్తుకు రాకమానదు. ఇంతవరకు చేసిన శ్రీ సాయి చర్యలకు శాస్త్రవాక్యాలకు గల సారూప్య విషయక చర్చ యొక్క సారాంశం. బాబా శాస్త్ర నియమాలను తెలుసుకొని వాటిని విధిగా పూనికతో ఆచరించారని కాదు. నిజానికి శ్రీ సాయిబాబా వంటి మహాత్ముల ఆచరణ బోధనలే శాస్త్రాలకు ఆధారము, ప్రమాణము కూడా. ఆధారచ్చైవ సాధునామాని మనస్మృతి. నిజానికి ఆత్మజ్ఞానానంద పరవశులైన మహాత్ముల అనుభూతుల స్మృతులే మానవాళికందిన మహిత శృతులు. వారి చర్యలే మానవ ధర్మశాస్త్రాలకు ఆధార స్మృతులు. తరిచి చూస్తే సకల శృతి స్మృతి పురాణ ఇతిహాసాల సారం శ్రీ సాయిబాబా వంటి మహాత్ముల సచ్చరితల సారమే కదా. ఎవరైతే ఎప్పుడూ నన్నే స్మరిస్తూ కేవలం నన్నే నమ్ముకొని ఉంటారో వారికి నేను రుణగ్రస్తుడను, వారిని రక్షించడానికి నా తలనైనా ఇచ్చేస్తాను అన్నారు శ్రీ సాయినాథులు. భజన. భజనకు భావమే ప్రాణం. భజనంటే బృందగానం కాదు. మన ఇష్టదైవం పట్ల మనకున్న ప్రేమ ఇంకా అనంతంగా అనన్యంగా పెరగాలన్న ఆర్తికి, ఆ ఆర్తి మన హృదయాలలో నిగిడిస్తున్న రసస్పందనకు వ్యక్త రూపమే భజన. మహామహితాత్మకమైన శ్రీ సాయి రూపం. అడిగినంతనే గ్రక్కున వరములిచ్చెడి శ్రీ సాయి అవ్యాజ ప్రేమ సరళి. ఎంత ఆలోచించినా అంతుపట్టని అగాధమైన శ్రీ సాయి తత్వం. ఆ తత్వ శోధనలో ముగ్ధమైన మన హృదయాలు అలా తన్మయమైన ముగ్ధతలో దగ్ధమయ్యే మన వ్యక్తిత్వపు పరిమితులు ఇవే భజనకు మొదలు చివర అని అన్నారు శ్రీ బాబూజీ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్.